Hi hello welcome back to my channel USA Bujjigadu. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఈరోజు వ్లాగులో మా మమ్మీ ఇండియాకి వెళ్ళిపోయే ముందు కొన్ని snacks చేసిందన్నమాట. సో ఆ రెసిపీ అండ్ మెజర్మెంట్స్తో సహా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఇంతకుముందు మా మమ్మీ snacks చేసినప్పుడు నన్ను చాలామంది నాకు మెసేజ్ చేశారు వాటి మెజర్మెంట్స్ చెప్పమని. సో ఇప్పుడైతే ఈ వీడియో వాళ్ళకి యూజ్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో చూసేయండి. ఇంకా snacks చేస్తున్నాము అంటే మార్నింగే లేచి పనంతా చేసుకొని స్టార్ట్ చేస్తాం కదా. సో మాకైతే ఈరోజు చాలా చాలా లేట్ అయిపోయింది. సో పిల్లలు పడుకోబెట్టిన తర్వాత మేమైతే స్టార్ట్ చేసాము. అండ్ ఫస్ట్ రెసిపీ ఏంటంటే, సో ఫస్ట్ అయితే జంతికలు చేసింది కొన్ని. సో జంతికలకి నేను తీసుకున్న పిండి ఏంటంటే, ఫస్ట్ మనం మినపప్పు ఉంటుంది కదా, దాన్ని 1 గ్లాస్ తీసుకొని నేనైతే 4-5 విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ కుక్కర్లో బాయిల్ చేసుకున్నా. సో దాని తర్వాత దాన్ని మిక్సీకి వేసుకోవాలన్నమాట. సో ఫైన్ పేస్ట్ అవ్వాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నా, ఇలా పేస్ట్ అవ్వాలన్నమాట. సో దాన్ని అయితే పక్కకు పెట్టుకోండి. సో దాని తర్వాత ఒక కప్పు పప్పుకి 3 కప్పుల బియ్యపిండి తీసుకోవాలి. సో శనగపిండి అయితే తీసుకోవద్దు, బియ్యపిండి తీసుకోవడం బెటర్ అన్నమాట. అంటే శనగపిండితో కూడా చేసుకుంటారు, ఏంటంటే టేస్ట్ అంతా మంచిగా ఉండవు అన్నమాట, నార్మల్గా వస్తాయి. సో బియ్యపిండితోనైతేనే టేస్ట్ బాగుంటాయి. సో తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం జీలకర్ర, ఓమ అండ్ నువ్వులు. సో జీలకర్ర అండ్ ఓమ ఏంటంటే కొంచెం స్మాష్ చేసి వేసుకుంటే ఏంటంటే బాగుంటాయి అన్నమాట, కొంచెం ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. అండ్ దాని తర్వాత కొన్ని నువ్వులు వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకొని మంచిగా కలుపుకోండి. సో మీరు మంచిగా కలుపుకుంటే మాత్రం అక్కడక్కడ కలర్ కలర్ చేంజెస్ వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, మంచిగా మిక్స్ చేసుకుంటేనే అంతా కలిసేటట్టు కలుపుకుంటేనే సేమ్ కలర్ వస్తుంది. లేకుంటే మాత్రం జంతికలకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కలర్ వస్తుంది అన్నమాట. సో అందుకే మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంటే అంత కలవాలి కలవాలి. చూడండి నేను కలుపుతున్నా కదా, సో ఆ విధంగా మీరైతే కలుపుకోవడం బెటర్. సో ఇందులో ఏంటంటే మనము మినపప్పు బాయిల్ చేసి పేస్ట్ చేసి వేసాం కదా, సో అది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా మన చేతులకే స్టిక్ అయిపోతుంది అన్నమాట. సో అందుకే మనము అంతా కలిసేటట్టు కలుపుకోవడం కొంచెం కష్టమే. చూడండి మేమైతే మా మమ్మీని ఇద్దరం కలిసి కలిపామన్నమాట పిండి అంతా. సో అంత కష్టం ఇదైతే, ఎందుకంటే మన చేతులకే అతుక్కపోతూ ఉంటుంది పిండి. సో అందుకే మంచిగా కొంచెం టైం తీసుకొని పిండి అయితే మంచిగా కలుపుకోవడం. సో లాస్ట్కి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. సో కన్సిస్టెన్సీ ఇలా వస్తేనే మన జంతికలు అనేవి సాఫ్ట్గా వస్తాయన్నమాట. జంతికలు కలపడం బట్టే ఉంటుంది, మనం పిండి కలపడం బట్టే ఉంటుంది.
సో దాని తర్వాత దాని మీద పైన ఒక తడి క్లాత్ వేసి పక్కకైతే పెట్టుకోండి. దాని తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేడి చేసుకున్న తర్వాత చూడండి అట్లా జంతికలు అయితే ప్రెస్ చేసుకోండి. ఇంతకుముందు మీరు వీడియోలో చూసారు కదా జంతికలు అంటే. సో నేను అప్పుడు ఏంటంటే బియ్య పిండితో శనగపిండితో చేశాను. సో ఇప్పుడు ఏంటంటే దీంట్లో మినపప్పు యాడ్ చేశాను. సో ఎంత బాగా టేస్టీగా ఉన్నాయంటే అసలు మన స్వీట్ షాప్లలో ఉంటాయి కదా, సో అంత టేస్టీగా వచ్చినాయి ఇవైతే. సో మీరైతే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి చేసిన తర్వాత అనుకున్నాం మొన్నటిసారి మేము అసలు ఇవే చేసుకుంటే అయిపో ఇట్లా అని అనిపించింది. సో అంత బాగున్నాయి అన్నమాట, మాకైతే చాలా నచ్చినాయి. అండ్ సమైరా కూడా ఈజీగా తినడానికి వస్తుంది. అవి ఏంటంటే కొంచెం తినడానికి కష్టం అయ్యేది, ఎందుకంటే ఇండియా పిండి వేరు, ఇక్కడ పిండి వేరు అన్నమాట. సో ఇక్కడ పిండి ఏంటంటే కొంచెం లావుగా ఉంటుంది, అందువల్ల కొంచెం గట్టిగా వచ్చాయి మొన్నటివి. అంటే కొన్ని బాగానే వచ్చాయి కానీ కొన్ని అయితే కొంచెం గట్టి గట్టిగా వచ్చాయి ఆ రోజు. సో సమైరా ఏంటంటే అవి అంత నచ్చలేదు సమైరాకి. సో ఇవైతే చాలా బాగా తిన్నది సమైరా కూడా, మంచిగా తింటుందన్నమాట ఇవి. సో అంత బాగా వచ్చాయి. సో మీరైతే నచ్చితే మాత్రం రెసిపీ తప్పకుండా ట్రై చేయండి ఒకసారి అయితే. సో ఇట్లా అమ్ముంటేనేమో అన్నీ ఇష్టం వచ్చినవి చేసి పెడుతుంది కదా. సో అమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు చేసుకోవడం కష్టమే అయిద్ది ఎంతైనా. నేను ఎందుకు చేస్తా అండి snacks, ఏవో నార్మల్ snacks చేసుకుంటాం. ఇట్లా పెద్దగా అప్పాలు అంటే మనం ఎందుకు చేసుకుంటాం చెప్పండి, అంటే ఎవరైనా తోడుంటే చేసుకోవచ్చు ఇద్దరం కలిసి. సో యూఎస్లో మాత్రం అప్పాల బిజినెస్ పెడితే మాత్రం మంచిగా సేల్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ బిజీ లైఫ్ స్టైల్ కదా అందరిది. సో ఇక్కడ అప్పాలు చేసేంత టైం ఉండదు. సో అందుకే చాలామంది పర్చేజ్ చేస్తారు, snacks కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కదా. సో ఈవినింగ్ అవ్వగానే snacks తినాలి అనిపిస్తుంది కదా, సో ఎక్కువ దానికే ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ఇట్లా సేల్ చేస్తే ఏంటంటే మనం మంచి బెనిఫిట్స్ ఉంటాయి అని అనిపిస్తుంది నాకు. సో ఫ్యూచర్లో ఒక్కసారి ఇట్లా ట్రై చేయాలని అని అనిపిస్తుంది. సో నాకు బేసిక్గా ఇష్టం అన్నమాట ఇట్లా అప్పాల బిజినెస్ పెట్టాలి, ఏదో ఒక బిజినెస్ పెట్టాలి అని ఎందుకో ఇంట్రెస్ట్ బాగుంటుంది. సో ఇలాంటి వాటిపైన అయితే. సో ఇక్కడైతే మా అమ్మ నేను మంచిగా ముచ్చట పెట్టుకుంటూ జంతికలు అయితే అయిపోయాయి అన్నమాట చేయడము. సో ఇలా ముచ్చట పెట్టుకుంటే ఏంటంటే టైమే తెలియదు, అయిపోతూ ఉంటాయి. సో చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, అసలు ఎక్సలెంట్ వచ్చాయన్నమాట. సో మీరైతే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి నచ్చితే మాత్రం. అండ్ నెక్స్ట్ దాని తర్వాత మళ్ళీ జంతికలు అండ్ కొన్ని మురుకులు చేస్తున్నాం. ఇది ఏంటంటే జస్ట్ నేను బియ్యపిండితో మాత్రమే చేస్తున్నాం అవి అయితే. సో ఇంగ్రీడియంట్స్ మాత్రం దానికి దీనికి సేమ్ అన్నమాట. దీంట్లో కూడా జీలకర్ర అండ్ ఓమా ఇట్లా స్మాష్ చేసుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ దీని తర్వాత అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత సో పిండి ఎంత ఒకసారి మంచిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం వేడి నూనె పోయండి. సో వేడి నూనె ఆర్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో తర్వాత హాట్ వాటర్ బాయిల్ చేసుకొని యాడ్ చేసుకొని లాస్ట్కి దీనికి కూడా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. అండ్ హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి అప్పాలు అనేవి ఎప్పుడైనా సరే క్రంచీగా కరకరలాడతాయి అన్నమాట. సో అందుకే హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏ snacks ఇలాంటివి ఏవి చేసినా కూడా హాట్ వాటర్ తప్పకుండా యాడ్ చేసుకోవాలి. సో ఇంకా సెకండ్ రెసిపీ స్టార్ట్ చేసామో లేదో సమీర్ అయితే లేచింది. సో లేవగానే snacks ఇస్తే కొంచెం సన్నది వేసామన్నమాట, 2-3. సో అంటే ఎట్లుంటాయో చూద్దామని. సో అవి వద్దంట, అలా మేము ఫస్ట్ వేసాం కదా అవే కావాలంట. సో సమీర లేచే వరకు అవుతుంది అనుకుంటే అవ్వదండి, ఎందుకంటే 3 టైమ్స్ snacks వేస్తున్నాం కదా, 2-3 టైమ్స్. సో అస్సలు అవ్వదు కదా. సో ఇంకా సమీర అయితే లేచింది. సో లేచినా కూడా పెద్దగా ఏం డిస్టర్బ్ ఏం చేయదు. సో అప్పుడప్పుడు మాత్రం కొంచెం డిస్టర్బ్ చేస్తుంది కానీ సో అప్పుడప్పుడు ఏం చేయదన్నమాట. సో ఈరోజు యాక్చువల్లీ ఈరోజు సాటర్డే. సో సాటర్డే రోజు స్టార్ట్ చేసాము, ఎందుకంటే శశి కూడా ఉంటాడు కదా, తనను కొంచెం హ్యాండిల్ చేస్తాడు కదా అని ఇంకా సాటర్డేని అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో దాని తర్వాత ఇంకా మురుకులు అయితే ఇలా కవర్ పైన ప్రెస్ చేసామన్నమాట, ఇలా చేసాము. సో మురుకులు ఏంటంటే కొన్ని వేసాము. సో ఎందుకంటే శశి నేను పెద్దగా మురుకులు తినము, ఎందుకంటే మాకు మురుకులు తింటే ఏంటంటే నోట్లో కొంచెం కుచ్చుకున్నట్టుగా, అంటే నోట్లోకి వెళ్ళి బ్లడ్ అలా వస్తుందన్నమాట, అంటే టంగుకి ఇలా కోసుకున్నట్టుగా అలా అవుతుంది అన్నమాట. అందుకే మేము అస్సలు మురుకులు తినము. సో మళ్ళీ ఇంకా కొన్ని ఇవి వేసిన తర్వాత మళ్ళీ అదే పిండితోని జంతికలు అయితే వేసాము, మొత్తం పిండి మొత్తం. ఇంకా నెక్స్ట్ జంతికలు వేసాము. సో ఇవి కొన్ని అట్లా చేసి చూడండి అంత కుచ్చుకపోయినట్టు అయితే అన్నమాట. ఎందుకో మురుకులు మాకు అస్సలు నచ్చవు, మేమిద్దరం తినము మురుకులు అయితే. సో దాని తర్వాత అయితే ఇంకా మిగిలిన పిండితోని మొత్తం మేమైతే జంతికలు వేసాము. సో ఫస్ట్ చూపించాను కదా, సో అదే జంతికలు దాంతోని జంతికలు అయితే మొత్తం కంప్లీట్ చేసాము. సో ఈ రోజుకైతే 3 రెసిపీస్ చేసాము కదా, మురుకులు అండ్ జంతికలు 2 టైప్స్ అట్లా. అండ్ ఇంకా అంత వేసిన తర్వాత చూడండి క్లీనింగ్ అంటే నాకైతే ఇంకా అస్సలు నచ్చదండి. ఈ అప్పాలన్నీ చేయడం కొంచెం ఓకే, కానీ చేసిన తర్వాత అస్సలు అంటే అస్సలు ఇంకా క్లీన్ చేయడం నాకు నచ్చదు. సో చాలా టైర్డ్ అయ్యామన్నమాట, ఎందుకంటే ఇండియాలోనంటే కొంచెం కూర్చొని snacks చేస్తాం కదా. సో ఇక్కడ ఏంటంటే నిల్చొని 4 అవర్స్, అంటే నిన్న కూడా బేసిక్గా బూందీ ఉంటుంది కదా, బూందీ చేసామన్నమాట. సో ఆ రెసిపీ అయితే నేను ఇందులో యాడ్ చేయలేదు. సో ఎందుకంటే పిల్లలు కొంచెం నిన్న పడుకోలేదు, సో అందుకే నేను ఇంకా షూట్ చేయలేదు. నిన్న కూడా చాలా టైర్డ్ అయిపోయాను అన్నమాట అవి చేసి. సో ఈరోజు కూడా నిల్చొని చేయడం వల్ల చాలా చాలా టైర్డ్ అయ్యాము. సో ఇంకొక స్వీట్ ఉంది చేసేది రేపు, సో ఆ రెసిపీ అయితే రేపు చేస్తామన్నమాట. సో ఇంకా నేనే ఇంత టైర్డ్ అయ్యాను అంటే మా మమ్మీ ఇంకెంత టైర్డ్ అయిందో అని అనిపిస్తుంది, ఎందుకంటే తనకి ముందు ముందు ఫ్లైట్ జర్నీ కూడా ఉంది కదా, సో ఆ భయం కూడా ఉంది మాకైతే.
అండ్ ఇంకా దాని తర్వాత ఈరోజు మళ్ళీ నెక్స్ట్ డే స్వీట్ చేస్తుంది అమ్మ, పల్లిపట్టి చేస్తుంది అన్నమాట. సో చాలా ఈజీ రెసిపీ ఇదైతే. అండ్ ఇది నెక్స్ట్ డే షూట్ చేశాను నేను. ఈ పల్లిపట్టి కోసం అయితే నేను ముందుగా 1 కేజీ పల్లీలు తీసుకున్నా. సో 1 కేజీ పల్లీలని అలా పొట్టు లేకుండా మనము తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే పల్లీలని దూరగా వేయించుకోవాలి. వేయించుకుంటే ఏంటంటే దానిపైన ఉన్న పొట్టు తొందర ఈజీగా వచ్చేస్తుంది మనకి. పల్లీలను వేయించుకున్న తర్వాత వెంటనే రావాలంటే పొట్టు రాదు, కొద్దిసేపు వెయిట్ చేయాలి. అవి చల్లారిన తర్వాతనే పొట్టు ఈజీగా వస్తుంది అన్నమాట. సో దాని తర్వాత ఇలా పల్లీలో నుంచి పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు ఈజీగా పోవాలంటే నేనైతే ఈ టిప్ యూజ్ చేస్తాను ఇప్పటికీ. ఎందుకంటే ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉండవు కదా, అంటే ఇండియాలోనైతే చాట ఉంటుంది కదా, దాంతో ఇట్లా అంటే పోతుంది. సో ఇక్కడైతే నాకు అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే దీంతో తీసేస్తాను అన్నమాట పొట్టుని. సో దీంతో అయినా కూడా ఈజీగా పొట్టు అయితే పోతుంది. సో చూసారా, ఆ పొట్టు మొత్తం క్లియర్ అయిపోయింది. సో దాని తర్వాత 1 కేజీ పల్లీలకి 75 గ్రామ్స్ బెల్లం తీసుకున్నా నేను. అంటే ముప్పావు కిలో అంటారు కదా, సో అంత బెల్లం తీసుకుని నేనైతే దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని మరి ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత దీన్ని వడగట్టుకోవాలి. ఎందుకంటే ఇసుక అలాంటిది ఉంటే పోతుంది అన్నమాట. వడగట్టుకున్న తర్వాత సో దాని తర్వాత వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొంచెం ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, ఒక 6-7 ఇలాచీ పౌడర్ అండ్ కొంచెం నెయ్యి అండ్ పల్లీలు అండ్ ఒక బౌల్లో వాటర్. సో వాటర్ ఎందుకంటే మనం పాకం వచ్చిందో రాలేదో టెస్ట్ చేయడానికి ఆ వాటర్ అయితే కొన్ని బౌల్లో పక్కకు పెట్టుకోవాలి. సో దాని తర్వాత పాకం అయితే ముదురు పాకం వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలి బెల్లాన్ని అయితే.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
అండ్ దాని తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. సో నెయ్యి ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా తర్వాత మనం ముద్దలు పిసికేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో మీ ఇష్టం, మీరు నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చు. సో దీనికి ఏం కొలతలు లేవు. అండ్ దాని తర్వాత ఇంకా పాకం వచ్చినట్టే. సో ఇంకా ముదురు పాకం రాగానే మనమైతే ఆ పల్లీలు యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, సో ఇలా ముదురు పాకం రావాలన్నమాట. సో ఇలా పాకం రాగానే పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి పల్లి పట్టి. అంటే ఒక్కరున్నా కూడా ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే చాలా ఈజీ. అండ్ మా మమ్మీ నాకు ఎప్పుడు ఇండియా నుండి పార్సల్ పంపించినా కూడా నాకు ఖచ్చితంగా పల్లి పట్టీలు అయితే పంపిస్తుంది. సో మేము స్వీట్ అంటూ ఎక్కువ పల్లి పట్టీలే బాగా తింటాము. సో ఈ స్వీట్ అన్నిట్లో కన్నా పల్లి పట్టి అంటే ఎక్కువ తింటాం అన్నమాట మేము. సో మా మమ్మీ ఎప్పుడు చూడు పల్లి పట్టి అయితే ఖచ్చితంగా పంపిస్తుంది. అండ్ ఆల్సో మా మమ్మీ పల్లి పట్టి చాలా బాగా చేస్తుంది. అండ్ దాని తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. సో మొత్తం చల్లారిన తర్వాత ముద్దలు పిసుకోవాలన్నమాట. అంతే సింపుల్. అండ్ ఇంకా మరీ బాగా చల్లారొద్దు, చల్లారితే ఏంటంటే గట్టిగా అయిపోతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ముద్దలు పీసుకోవాలన్నమాట. అండ్ ఇంకా చిక్కీస్ ఉంటాయి కదా, పల్లి చిక్కీస్ అంటారు కదా, అదేంటంటే మనం ఇదే సేమ్ బ్యాటర్ దీన్నే మనం ప్లేట్లో బటర్ పేపర్స్ అలా దొరుకుతాయి కదా, సో ఆ పేపర్ ప్లేట్ పైన పెట్టి ఆ ప్లేట్ పైన ఇదంతా ఈ బ్యాటర్ అంతా దాంట్లో పోయాలన్నమాట. సో మనకు నచ్చిన పీసెస్ లాగా మనం కట్ చేసుకుంటే పల్లి చిక్కీస్ కూడా రెడీ అయిపోతాయి. సో షాపులలో మనం పల్లి చిక్కీస్ అని కొనుక్కుంటూ ఉంటాం కదా, సో దానికన్నా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రెసిపీ చాలా చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. అండ్ ఈ పల్లి పట్టీలు డైలీ ఒక 1 or 2 తింటే మాత్రం హెల్త్కి చాలా మంచిది, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఆల్సో చిన్న పిల్లలకు రోజు 1 or 2 ఇవ్వండి, చాలా మంచిది. అండ్ ఇక్కడ చేసి చేసి చూడండి నా చేతులు అయితే రెడ్గా అయిపోయాయి. అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని చేసుకుంటే బెటర్ అన్నమాట. సో నాకైతే ఇప్పుడు తెలుస్తుంది snacks చేయడం ఎంత కష్టమో. ఎందుకంటే అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి చేస్తూ ఉంటారు కదా, అంటే నేను కూడా చేస్తా అప్పుడప్పుడు, ఏదో ఎప్పుడో ఒకసారి అన్నమాట. కానీ ఇప్పుడు అమ్మతో కలిసి ఇలా చేస్తుంటే మాత్రం నాకు అది ఎంత కష్టమా అని ఇంకా రియల్గా తెలుస్తుంది అన్నమాట. సో మొత్తానికైతే పల్లి పట్టీలు అయితే రెడీ అయిపోయాయి. సో ఇవన్నమాట మా మమ్మీ ఇండియాకి వెళ్ళిపోయే ముందు చేసిన snacks. ఈ రెసిపీస్ మీకు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye bye, take care, see you in another video. Bye.